Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా ఎక్కువసేపు రతిలో పాల్గొనాలి అని, అట్లీస్ట్ ఒక పావు గంట నుంచి half an hour to 1 hour వరకు అయినా పార్టిసిపేట్ చేయాలని చాలా మందికి కోరిక ఉంటుంది. బట్ ఇందులో చాలా మంది 100లో 80% మెంబర్స్ ఫెయిల్ అవుతూ ఉంటారు అంతసేపు చేయలేక, అంతటి ఎమోషనల్ గా ఫీల్ కాలేక, లేదంటే కొంతమందికి ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్ లోనే వీర్యం పడిపోవడం, మీన్స్ sheegraskalanam, అంగస్తంభన సరిగ్గా లేకపోవడము, ఇలా ఏదో ఒక సమస్యలు చాలా మంది ఎదుర్కొంటున్నారు. సో అందరినీ ఉద్దేశించి కాదు, బట్ కొంతమంది ఇలాంటి సమస్యల్ని కనుక ఎదుర్కొంటున్నట్లయితే వారికి ఇప్పుడు నేను చెప్పబోయే ఈ చిట్కా అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇది ఒక వయాగ్రా లాగా మీకు ఉపయోగపడుతుంది. చెప్పాలి అంటే చాలా సింపుల్ గానే ఇంట్లో చేసుకోవచ్చు. ఇవి అన్ని కూడా అందుబాటులో ఉన్నవే. ఓకే, ఈ చిట్కా తెలుసుకునే ముందు నా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. అండ్ మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, ఎలాంటి సమస్యలు ఉన్నా నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియచేయండి. ఓకే, సో ఇకపోతే చిట్కాలోకి వెళ్ళిపోదాము. ఈ చిట్కా కావాల్సిందల్లా అతి మధురం చూర్ణం. అతి మధురం చూర్ణం అనేది ఆయుర్వేదిక్ షాపులలో అవైలబుల్ గా ఉంటుంది. ఈ అతి మధురం చూర్ణం అనేది ఒక చెంచాడు తీసుకోండి. ఓకేనా, జాగ్రత్తగా వినండి. ఒక చెంచాడు అతి మధురము, ఒక చెంచాడు ఒక 2 చిటికలంతా వెలిగారం. వెలిగారం అనేది కూడా మనకు ఈ చౌదాపూడి దుకాణాల్లో లభిస్తుంటుంది. ఓకేనా, తెచ్చుకోవచ్చు, మనకి ఈజీనే, కొంచెం కష్టపడితే అవైలబుల్ గా ఉంటుంది. దీంతో పాటు మరాఠీ మొగ్గలు. మరాఠీ మొగ్గ ఆల్రెడీ సూపర్ మార్కెట్ లో బగారాలో వేస్తుంటాం కదా, మటన్ లో కానీ బగారా చేసేటప్పుడు మరాఠీ మొగ్గలు వేస్తుంటాం కదా, పొడుగ్గా ఉంటుంది. మరాఠీ మొగ్గలు మనకు సూపర్ మార్కెట్ లో అవైలబుల్ గా ఉంటాయి. ఓకేనా, అతి మధురం ఏమో ఆయుర్వేదిక్ షాప్ లో ఉంటుంది, ఈ వెలిగారం ఏమో చౌదాపూడి దుకాణంలో లభిస్తుంది. ఈ మూడే అంతే, మూడింటి తెచ్చుకొని పెట్టుకొని ఈ మూడింటిని రతికి ముందు, ఓకేనా, రతికి ముందు ఒక తమలపాకు తీసుకొని ఆ తమలపాకు కాడ కట్ చేసేసి అందులో మీరు ఒక అర చెంచా మోతాదులో ఈ మిశ్రమాన్ని మొత్తం కలుపుకొని అర చెంచా మోతాదులో ఈ తమలపాకులో పెట్టుకొని బుగ్గన పెట్టుకొని నములుతూ దాని రసాన్ని పీల్చుకుంటూ మీరు రతిలో పాల్గొన్నట్లయితే కనుక మీరు సుమారుగా హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ వరకు రతిలో ఎలా సంబంధ అంటే సమస్యలు అంటే అంగం మెత్తబడి ఇలాంటి సమస్యలు లేకుండా, త్వరగా వీర్యం పడిపోవడం లాంటి సమస్యలు లేకుండా అందులో మీరు సుమారుగా హాఫ్ అన్ అవర్ కంపల్సరీగా ఉండగలుగుతారు. కాకపోతే అంటే ఇది వచ్చేసి మీకు వెంటనే ఇలా వేసుకోగానే అలా పనిచేస్తానని మాత్రం నేను చెప్పాను, అది కరెక్ట్ కాదు కూడా. సో కొద్ది రోజులు ఇలాగే మీరు ప్రయత్నం చేయండి. కొద్ది రోజులు ఇలాగే ప్రయత్నం చేస్తే తప్పకుండా మీకు మీ టైమింగ్ అనేది పెరుగుతుంది. మీరు గమనిస్తారు, 100% గమనిస్తారు. సుమారుగా ఒక నెల రోజుల పాటైనా చేయాలి. దీనివల్ల మీకు వెలిగారం కానివ్వండి, అదేవిధంగా మరాఠి మొగ్గ కానివ్వండి, అదేవిధంగా తమలపాకు కానివ్వండి, నరాల్లో బ్లడ్ సర్క్యులేషన్ పెంచడానికి, నరాలలో ఉన్నటువంటి బ్యాడ్ కొలెస్ట్రాల్ని తీసేయడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సో కొలెస్ట్రాల్ కనుక మాకు తగ్గినట్లయితే కనుక నరాలలో బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఫ్లోటింగ్ అనేది చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న సమస్యలన్నీ కూడా క్రమక్రమంగా తగ్గిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఓకే, సో ఇది చాలా మంది కూడా మేము చెప్పడం జరిగింది, మంచి ఫలితాలను పడుతుంది.
అంతేకాకుండా మీరు ఒకసారి కనుక ప్రయత్నించే ముందు మీకున్నటువంటి ఈ బ్యాడ్ హ్యాబిట్స్ మాత్రం ఖచ్చితంగా మానివేయాల్సి ఉంటుంది. పథ్యం చేయకపోతే ఆయుర్వేదిక్ మందులు ఏవి కూడా పనిచేయవు. డ్రింకింగ్ కానీ, స్మోకింగ్ కానీ, మత్తు పదార్థాలు సేవించడం కానీ ఇలాంటివన్నీ పూర్తిగా మానివేయాలి. చింతపులుపు, చింత చారు, సాంబారు, చికెను, చేపలు, అదేవిధంగా ఆమ్లెట్లు, ఓకేనా, ఇలాంటివన్నీ కూడా అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. సాధ్యమైనంత తక్కువలో ఆలుగడ్డ, వంకాయ, కాకరకాయ, దొండకాయ, శనగపప్పు, గోంగూర వీటిని సాధ్యమైనంత తక్కువగా తీసుకునే ప్రయత్నం చేయండి. ఉదయం లేవగానే ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్ చేయడం, ఒక half an hour yoga exercise లాంటివి చేయడం వల్ల బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది. ఓవరాల్ గా బాడీని మనము కండిషన్లో ఉంచుకోగలిగితే మనకి ఇలాంటి సమస్యలను చాలా త్వరగా క్యూర్ చేసుకోవచ్చు. ఇలాంటి చిట్కాలు కూడా చాలా అద్భుతంగా పనిచేస్తాయి. అయితే కొంతమందిలో సమస్యలు అధికంగా ఉండి ఒకవేళ చాలా రోజుల నుంచి కనుక మీరు సమస్య బాధపడుతున్నట్లయితే తప్పకుండా దీనికి డాక్టర్ల పర్యవేక్షణ ట్రీట్మెంట్ అవసరం ఉంటుంది. ఒకవేళ మీ సమస్యలు ఏదైనా మాకు తెలియచేయాలి అనుకుంటే కనుక పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్లో మా యొక్క అడ్రస్ కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాల్ని, సూచనల్ని, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. మీరు రాలేని పరిస్థితిలో ఉంటే కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ తెప్పించుకునే అవకాశం నాటు వైద్యం ఛానల్ మీకు అందిస్తుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.